నాగార్జున గారు హోస్ట్గా ఉల్టా పుల్టాగా వచ్చింది ఈ బిగ్ బాస్ సీజన్ 7 తెలుగు. ఉల్టా పుల్టా అన్నందుకు చాలా ఉల్టా పుల్టాలే జరిగాయి ఈ సీజన్లో. అయినప్పటికీ అత్యంత ప్రేక్షక ఆదరణతో ఈ బిగ్ బాస్ సీజన్ 7 అయితే మంచి క్రేజ్ని సంపాదించుకుంది. టైటిల్ విన్నర్గా రైతు బిడ్డ pallaviprashanth అయితే తన టైటిల్ని గెలుచుకున్నారు. pallaviprashanth జైలు వెళ్ళిన తర్వాత shivaji గారు సపోర్ట్ చేయట్లేదు అంటూ చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అయ్యాయి. ఈ కాంట్రవర్సీలన్నిటికీ చెక్ పెట్టేస్తూ shivaji గారి ఇంట్లో pallaviprashanth అలానే ఎవరు కలుసుకున్నారు. ప్రస్తుతం వీళ్ళ ముగ్గురు ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. తమ ఫ్యాన్స్ అందరూ కలిసి స్పై ఫర్ ఎవర్ అంటూ వైరల్ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం మీరైతే shivaji గారు అలానే pallaviprashanth ఎవరికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ఈ వీడియోలో చూసేయండి. అలానే బోలే గారి ఇంట్లో కూడా బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్స్ అందరూ కలిసి భోజనం చేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ కూడా నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి.